గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే తత్వసారము పద్యాలు వేమన పద్యాలు ఉంటాయి. ఇది విద్యా ప్రకాశంలో వారు రాసినటువంటిది. అది గీతా మకరందం కూడా భగవద్గీత గీతా మకరందం రాశారు. రాసి కూడా 60 సంవత్సరాలు అవుతుంది. ఇది కూడా తత్వసారము. ఇంకా అది షార్ట్కట్లో రాశాడు. ఇది 100 శతకం లాగా. దాంట్లో కొన్ని ముఖ్యమైనటువంటి నేను సేకరించి ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో ఈరోజు రెండు పద్యాలు వేమన పద్యాల్లాగానే ఉంటాయి. అవి మనం పద్యాలు మామూలుగా చదువుకొని దాని అంతర్భావాన్ని తెలుసుకుంటే ఎంతో కొంత ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. మామూలుగా చదువుకుందాం. మాయవలలో చిక్కుపడకన్నా బహుజాగరూకతతో దాని జాడలు తెలుసుకోరన్నా. తీవ్ర సాధనము చేసి దాని అంతు తేల్చుము సత్వరంబున. తీవ్ర సాధనము చేసి దాని అంతు తేల్చుము సత్వరంబున. మాయ మర్మము తెలియువానికి మాయమంతయు బాధ చేయదు. తత్వసారము తెలుసుకోరన్నా సద్గురుని చెంత నిజముగనుగొని లాభముందన్నా. ఇంత చక్కగా మనకు వివరించి ఉన్నారు. అంటే ఇక్కడ మాయలో చిక్కుపడకన్నా అంటే మనకు మాయాని తెలిసి చిక్కుపడం, మనకు మాయాని తెలియటం లేదు. ఉదాహరణకి ఒక ఎర్రను గాలముగా వేసి చేపను పడుతూ ఉంటారు. చేపకు తెలియదు అది గాలమని, మనం దాంట్లో ఇరుక్కొని మన ప్రాణాలు బలి అవుతున్న సంగతి దానికి తెలియదు. అక్కడ ఎర్ర ఉంది కాబట్టి వెళ్ళి దాన్ని తిందామనే ఆలోచనతోటి ఆశతోటి వచ్చి దాన్ని ఒక్కటేసారి ఇట్లా లప్పుకొని అంటే దాంట్లో ఆ ముళ్ళు లోపల పోయి కుచ్చుకొని ఉండి ఆ గాలంలో చిక్కి దాని ప్రాణాలే కోల్పోతుంది. అలానే ఈ మాయ ఎలా ఉందంటే మనకు గాలం అంటే ఒకేసారి తెలిసింది, ఇది మాయ తెలియదు అన్నట్టు, తేనె పూసిన కత్తిలాగా. ఈ మాయ అన్న సంగతి తెలియకుండా అది భ్రమపడి ఆశాజనితంతో అలా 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 దాంట్లో సుఖ దుఃఖాలు నిలయంతో చివరికి ఇది మాయ అన్న సంగతి తెలియకుండానే కొట్టుమిట్టాడుతూ మానవులు చనిపోతూ ఉన్నారు. మాయకు అంత భయంకరమైనటువంటిది అన్నట్టు. మాయ అన్న సంగతి తెలియనే తెలియదు. ఒకవేళ మాయ అని తెలిసి ఎవరు పడతారు? బురద ఉన్నది అంటే బురదలో ఎవరైనా పడతారా? కనుక ఇది మాయ అనేది కూడా తెలియాలంటే సద్భావన ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, సద్గ్రంథ పఠన చదవాలి.
అలాగే మాయ మాయ అని తెలియటానికి కూడా మనకు మన మనసు నిలవాలి, మన సద్గురువు దగ్గరికి వెళ్ళాలి. ఇంకా ఎన్నో మార్గాలు ఉన్నాయి తెలియటానికి. ఇంకా ఏం చెప్తున్నా అంటే బహు జాగరూకతతో, చాలా జాగ్రత్త, చాలా తెలివితో ఎప్పుడు చర్చ చేస్తూ ఉండాలి. దాని గురించి ఎప్పుడు మనము ప్రజెంట్గా అక్కడ ఎప్పుడు నిఘా వేస్తూ ఉండాలి. దాని జాడలు తెలుసుకోరన్న. అది మాయ జాడలు చాలా భయంకరమైనటువంటిది. ప్రతిదీ మాయనే, కానీ మాయ అని తెలియదు. దాన్ని తెలుసుకోవాలంటే బహు జాగ్రత్త, చాలా తెలివితేటలు నువ్వు ఉపయోగించాలి. ఎంత ఉపయోగించినా తెలియటం లేదు. ఎందుకంటే అది మాయ అని తెలియటానికి కూడా చాలా సాధన చేయవలసింది, చాలా కష్టపడవలసి వచ్చింది అన్నట్టు. లేకపోతే మాయల్నే తిరుగుతుంటాడు. ఇవన్నీ కూడా ఆశాపాశాలతోటే కూడా చేపలు ఇవన్నీ సమస్తం కూడా ఆశలతోటే జిక్కి ఆ చేపలు పట్టడం జరుగుతుంది. కనుక ఇవన్నీ కూడా మాయ అని తెలియటానికి కూడా చాలా ఒక గొప్ప జ్ఞానం అవసరమైంది. అందుకని మనం గురువుల దగ్గరికి ఎప్పుడూ వెళ్తూ ఉండాలి. ఇంకా ఇక్కడ ఏంటంటే ఇంకా తెలియటానికి ఏం చెప్తున్నా అంటే తీవ్ర సాధనం చేసి దాన్ని అంతు తెలుసుము సత్వరంబున. దాన్ని తీవ్ర సాధన చేయాలి. మాయను తెలుసుకో. మనం ప్రపంచం చేస్తూ ప్రపంచం అంటకుండా నిశ్చలంగా ప్రశాంతంగా ఆనందంగా ఉండాలంటే ఏం చేయాలి? తీవ్ర సాధన చేయాలి. సాధన కాకుండా ఇక్కడ ఏం చెప్పిన తీవ్రంగా ఇంకా ఎక్కువ పరిధిలో మనం సాధన చేస్తూ ఆ అంతు తేల్చాలి దాన్ని. ఎందుకంటే అంతు తేల్చటం లేదు, దానికి చివరి ఎక్కడనో మొదలు ఎక్కడుందో తెలియటం లేదు. కనుక దాని అంతు తెలియలేదు కాబట్టి మనకు అది ఇష్టానుసారంగా ఆడుకుంటూ ఉంది మాయ. మాయ అనేది చాలా ప్రకృతికి సంబంధించినటువంటిది. అది విష్ణుమాయ అంటారు. అది ఆ మాయలో ప్రతి ఒక్కడు ఎవడు కూడా దాటలేడు. అందులో దాటాలంటే దానికి సద్గురువు అవసరమైంది, దానికి సరైన మార్గం అవసరమైంది. వీడు సాధన అది దాన్ని దాటాలంటే తీవ్ర సాధన చేసి నువ్వు అంతు తెలుసుకోవాలి దాన్ని. ఇంకా మాయ మర్మము తెలియవానికి మాయ ఏం చేయదు. మాయ మర్మము ఎవరైతే తెలుసుకున్నారో వాళ్ళకి అది ఏమి చేయలేదు అన్నట్టు. ఏం చేయలేదు, ఎప్పుడు చేయలేదు? నువ్వు తీవ్ర సాధనలోకి వెళ్ళి నువ్వు డీప్గా వెళ్ళి నువ్వు దాన్ని అంతు తెలిసినవు, ఇది మాయ అని నీకు క్లియర్గా 100%గా తెలిసింది. ఇంకా నువ్వు అది సత్వరంబున నువ్వు సత్యంగా ఉన్నప్పుడు, ధర్మంగా ఆచరించినప్పుడు, నీ లోపట ఆ మనసు నిండుదనం వచ్చినప్పుడు, 72,000 నాడులు నీకు ఓపెన్ అయినప్పుడు, నువ్వు చిత్తప్రజ్ఞ లక్ష్యం నీకు వచ్చినప్పుడు ఆ మాయ ఉన్నా కానీ నీకు మాయ ఏం పని చేయదు. అది ఊరికే అలా ఎంబడి ఉంటుంది కానీ ఉన్నా కానీ నీకు దానివల్ల ఏమీ నష్టం కలగదు. ఎందుకంటే నీ సుఖాన్ని అది విడతీయలేదు. ఎందుకంటే దాని వాల్యూ నీకు తెలుసు కాబట్టి అది మనల్ని ఏమి మోసపుచ్చటం లేదనే భావం నీకు ఏర్పడుతుంది కనుక నీకు అలజడ లేదు. చాలామందికి తెలియదు. ఏదో కొన్ని లక్షలు నష్టం రాగానే వాళ్ళు నిద్రపోరు, బాధపడుతూ ఉంటారు. అయ్యో ఇట్లా ఎందుకు అయింది, నాకే ఎందుకు అయింది అని బాధపడుతుంటారు. ఇదంతా మాయే. పోయేటివి కాబట్టి పోయింది, వచ్చేది కాబట్టి వస్తుంది, నీకు సన్మానం చేసేది ఉంది కాబట్టి చేస్తున్నారు, తిట్టే వాళ్ళు ఉంటే తిడుతుంటారు. ఇదంతా కూడా ఒక ప్రపంచంలో ఒక నాటకము అన్న సంగతి మనకు తెలియలేక దూషణ భూషణ ఇవన్నీ కూడా సమానంగానే ఉన్నాయి. ఇవన్నీ శరీరానికి సంబంధించిందే కానీ దూషణ భూషణ శరీరానికే కానీ ఆత్మకు లేవు. నువ్వు ఆత్మపురుషుడవు, కానీ నువ్వు ఆత్మపురుషుడవు అని నీకు తెలియలేదు కాబట్టి ఈ బాధలన్నీ జరుగుతూ ఉన్నాయి. నేను సస్తున్నాను, నేను పుడుతున్నాను అనే భావన నీకు ఏర్పడుతుంది కాబట్టి, దేహభావం ఉంది కాబట్టి నువ్వు ఈ బాధలు పడుతూ ఉన్నావు. ఈ దేహము నుండి నువ్వు ఇంకా ముందుకు వెళ్ళాలి. దేహాన్ని అధిగమించి నువ్వు ఆత్మస్వరూపుడవు, ఆత్మ యొక్క అంశవు, నీకు చావు లేదు, పుట్టుక లేదనే భావం నీకు తెలిసినప్పుడు సుఖ దుఃఖాల్ని మీరుతూ ఉన్నాడు. మీరాలంటే మనకు చాలా జాగ్రత్తగా ఉండి సత్వరమున సత్యంగా ఆచరిస్తూ దాన్ని తీవ్ర స్థాయిలో సాధన చేస్తూ దాన్ని ఉన్నది ఉన్నట్టుగా క్లియర్గా దాన్ని అంతు తెలుసుకుంటే అప్పుడు నీకు మాయ ఏ విధమైనటువంటి నీకు ప్రాబ్లమ్స్ కల్పించదు. ఒకరు తిట్టినా ఒకే విధంగా ఉంటావు, పొగిడినా ఒకే విధంగా ఉంటావు. ఎందుకంటే తిట్టటము మాయే, పొగడటము మాయే. మరి ఏది స్థిరము? నీ లోపట నువ్వే స్థిరమై ఉన్నావు. నీ లోపట ఆనందమే స్థిరమై ఉంది. ఈ బయట ఉన్నటువంటి సుఖ దుఃఖాలు ఇవి అస్థిరమైనటువంటి సుఖాలు కావు కనుక అవి మనం కావు కనుక ఇంకా దాని గురించి పెద్ద పట్టించుకోడు జ్ఞాని. ఇంకో రెండు పద్యం తెలుసుకుందాం. విషయ సుఖమును కోరబోకన్నా ఆత్మశాంతికి భంగకరమే అగును ఓరన్నా. దుఃఖమిశ్రితమైన సుఖము సుఖము కాదని మదిని నెరుంగుము. దుఃఖమిశ్రితమైన సుఖము సుఖము కాదని మదిని రుంగుము. దుఃఖలేశము లేని సుఖము ఆత్మయందే కలదు నరుడా.
తత్వసారము తెలుసుకోరన్నా సద్గురుని చెంత నిజముగనుగొని లాభముందన్నా. ఇలా ఇంకా క్లియర్గా మనకు కొంచెం డీప్ ఉన్నప్పటికి కూడా మనం ఎప్పుడు సంసారం చేసుకుంటూ సుఖంగా ఆనందంగా ఉండాలంటే ఇవి కొన్ని తెలుసుకోవాల్సినటువంటి విషయాలు. ఇవి చక్కగా వాళ్ళు కష్టపడి విద్యాప్రకాశన వారు మనకు తెలిపి ఉన్నారు. ఏం చెప్తున్నారంటే విషయ సుఖమును కోరబోకన్నా. ఇదంతా విషయ సుఖాలకు సంబంధించి ప్రపంచం అంతా కూడా లాభం రావాలనే విషయము, లేకపోతే ఇంకా నేను అందరికన్నా పెద్దగా ఉండాలనే విషయం, ప్రతిదీ విషయాలు ఎప్పుడైతే జరిగినాయో అప్పుడు మనిషికి మనం అనుకూలించలేదనుకో బాధ జరుగుతుంది, అనుకూలించిందనుకో నాకన్నా గొప్పవాడు లేడు అనుకుంటారు. ఈ రెండు విషయాలు అన్నట్టు. అంటే ఫలితం పొందితే నేను ఏది పట్టుకుంటే అది బంగారం అవుతుంది అంటాడు. అక్కడ విషయం నేననే భావన ఉంది. ఒకవేళ అది జరగలేదు, నష్టపోయింది, బాధపడుతూ ఉంటాడు. అంటే ఏ విధము చూసినా అవి అలజడ లేపేటి ఏ విషయాలన్నీ కూడా. విషయ సుఖము కోరబోకన్నా ఎప్పుడు కూడా ఏ విషయమైనా కావచ్చు, డబ్బు విషయం కావచ్చు, స్త్రీల విషయం కావచ్చు, ప్రపంచంలో ప్రతిదీ విషయమే ఉంది. ఆ విషయం ఎప్పుడు మనకు సుఖాన్ని దుఃఖాన్ని కల్పిస్తూ ఉన్నాయి. అవి స్థిరమైనటువంటి కావు. కనుక మనకు ఇక్కడ ఏం చెప్తున్నా అంటే ఆత్మశాంతికి భంగకరమే యగునన్నా. ఆత్మకు ఎప్పుడు నువ్వు అంటే నీ సుఖానికి నీ ఆనందానికి ఎప్పుడు నీకు అది భంగకరమే. ఇవి విషయాల వైపు పోయినవా నీ లోపల ఉన్నటువంటి శాంతి కరువైపోతావు, శాంతిని తెలుసుకోలేకపోతావు, సుఖ దుఃఖాల నిలయంలో కొట్టుకొని పోతూ ఉంటావు. విషయాలు ఎక్కడి వరకు పోతాయి అంటే సత్య వరకు కూడా నీకు నిజాన్ని తెలియకుండా చేస్తాయి. కనుక మనకు విషయం వైపు పోవద్దు, ఎప్పుడు నీ ఆత్మకు భంగకరంగానే ఉంటూ ఉన్నాయి అంటున్నాడు. దుఃఖ మిశ్రితమైన సుఖము సుఖము కాదని మది నెరుంగుము. ఈ దుఃఖ మిశ్రితమైన సుఖం ఏదైతుందో, సుఖము దుఃఖము ఏదైతే ప్రపంచంలో ఉన్నటువంటి రెండే రెండు, సుఖము దుఃఖము, ఇవి దుఃఖ మిశ్రితాలు ఉంటాయి ద్వంద్వంలో. ఇవన్నీ విషయానికి సంబంధించినటువంటి ఇవన్నీ కూడా లేశమైన సుఖము లేదు అందులో అని చెప్తాడు. ఇది సుఖము మది నెరుంగుము, ఇది కానే కాదంటున్నాడు ఇక్కడ. దుఃఖలేశము లేని సుఖము ఆత్మయందే కలదు. ఈ దుఃఖలేశము, ఏ దుఃఖము ఏమాత్రం చిన్న రవ్వంతా కూడా లేనటువంటిది ఎక్కడుంది? నీ ఆత్మలోనే ఉంది, నీ లోపట్నే ఉంది. నువ్వు ఇన్నర్గా వెళ్ళాలి. నువ్వు ఇన్నర్గా వెళ్ళాలంటే ఇవన్నీ పరిధుల ముందు చెప్పారు కదా, సాధన చేయాలి, గురువు దగ్గరికి వెళ్ళాలి, నువ్వెవరు నువ్వు తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా నువ్వు తరిచి లోపలికి వెళ్ళాలి. పాల లోపట తోడు తీసుకొచ్చి వేస్తే అది పెరుగు అవుతుంది. పెరుగు చిలకొడితే దాన్ని చిలుకుతూ ఉంటే అందులోని వెన్న వస్తుంది. ఆ వెన్న కాస్త నెయ్యి అవుతుంది. అట్లా మన ప్రక్రియలో మన శరీరంలో ఆ ప్రక్రియ ఉంది. గురువు అనే తోడు తీసుకొచ్చి మనం వేసినప్పుడు అందులో చిలుకటం అంటే ధ్యానం చేయటం, వస్తున్నది పోతున్నది అది గమనిస్తూ చిలుకుతూ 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 ఒక రోజుకి ఏమవుతుంది, అది వెన్నెలాకు వస్తుంది. అంటే నువ్వు పవిత్రుడు అవుతూ ఉన్నావు అన్నట్టు. నెయ్యి అంటే ఇక నువ్వు స్వయం ప్రకాశకుడవై ఆనందమయుడై ఆత్మస్వరూపుడై అలరారుచూ ఉంటాడు అన్నట్టు. అందుకని మనము జీవితం స్వార్థకం కావాలంటే, మనము మున్ముందుకు వెళ్ళాలంటే, ప్రపంచంలో ఉంటూ ప్రపంచం అంటకుండా ఉండాలంటే, ఇంకా అందరికీ చూస్తూ వీడు సంసారికుడే అని అనుకున్నా కానీ వీని లోపల మాత్రం ఆ ఆత్మానందంతో అలరాడుతూ ఉంటాడు. కనుక మీరు కూడా అలా మునుముందుకు వెళ్ళి ఎంతో కొంత చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో నేను సెలవు తీసుకుంటున్నాను. జై సద్గురుదేవ, జై గురుదత్త.